Praise the Lord. జీవం కలిగిన యేసుక్రీస్తు వారి నామంలో అందరికీ కూడా శుభాలు ప్రకటిస్తున్నాను. మీరందరూ కూడా క్షేమంగా ఉన్నారు కదా. గతించిన కాలంలో, గత రాత్రి కాలంలో దేవుడు మనల్ని కాపాడి రక్షించి తన కృపాహస్తముల చాటున మనల్ని భద్రపరిచి మరొక ప్రశస్తమైన దినాన్ని ఇచ్చారు. మరి ఈ రోజును మనం ఎలా ప్రారంభించాలి, ఎలా మనం ఈ రోజును ఎదుర్కోవాలి? దేవుడి సహాయం లేకుండా మనం ఈ రోజును ప్రారంభించకూడదు. దేవుడి సహాయం చేతనే మనం ఈ రోజుని ప్రారంభించినట్లయితే దేనినైనా ఎదుర్కోగలం. ఈరోజు వాక్యాన్ని చూద్దామండి. దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. ఈ ధైర్యపరిచే మాటలు మనం చూద్దాం. ఆ ఆది కాండము పదిహేనవ అధ్యాయము ఒకటో వచనము, Genesis chapter fifteen verse one. అబ్రహామా, భయపడకుము, నేను నీకు కేడము, నీ బహుమానమును అత్యధికము అవునని చెప్పాను. Do not be afraid, Abraham, I am your shield, you are very great reward. ప్రభునందు ప్రియమైన వారలారా, అబ్రహాము ఒక పరిస్థితిని బట్టి భయపడుతున్నట్లుగా మనం చూడొచ్చు. అబ్రహాముతో దేవుడు చేస్తున్న వాగ్దానము ఈరోజు నీతో కూడా చేస్తున్నాడు. బైబిల్లో రాయబడిన ప్రతి వాగ్దానం కూడా అక్కడున్న వ్యక్తులకు మాత్రమే కాదండి, మనకు కూడా. ఈరోజు ఈ ధైర్యపరిచే మాట వింటున్న నీవు గ్రహించాల్సిన విషయం ఏంటో తెలుసా? దేవుడు భయపడొద్దు అంటున్నాడు. అంత మాత్రమే కాదు, ఆయన నీకు ఒక షీల్డ్గా, ఒక కేడముగా ఉండాను అంటున్నాడు. అంత మాత్రమే కాదు, దేవుడు నీ యొక్క బహుమానమును అత్యధికం చేస్తానంటున్నాడు. హల్లెలూయా. ఈ రోజున ఏ సమస్యను బట్టి నువ్వు భయపడుతున్నావు? ఏ యొక్క ఇబ్బందికరమైన పరిస్థితి నిన్ను భయపడుతుంది? అది దేవుడికి తెలియదా? ఖచ్చితంగా తెలుసు. ఇక్కడ మన వాక్యాన్ని ఒక్కసారి మనం చూసినట్లయితే అబ్రహాము భయపడుతున్నట్లుగా దేవునికి చెప్పలేదు. అబ్రహాము, ప్రభువా నేను భయపడుతున్నాను, నాకు ఒక ఆదరణకరమైన మాట ఇవ్వు, ఒక స్ట్రాంగ్ వర్డ్ ఇవ్వు అని చెప్పలే. మనం చాలాసార్లు తలనొప్పి లేచినప్పుడు ఇంటికి వచ్చి ఒక స్ట్రాంగ్ కాఫీ ఇవ్వండి అంటాం కదా, అట్లా చెప్పలే. అబ్రహాం చెప్పలేదండి. ప్రభువా I'm fearing about something అని చెప్పలే. నాకు భయం దేని వలన అవుతుందని చెప్పలే. కానీ దేవుడు హృదయ అంతరంగములు ఎరిగిన దేవుడు కనుక అబ్రహాం దగ్గరకు వచ్చి అంటున్నాడు, అబ్రహామా నువ్వు భయపడకయ్యా, do not fear. ఎలా తెలుసండి దేవునికి అంటే? దేవునికి తెలుసు. ఫస్ట్ దేవుడు మన దగ్గరకు రాకమునుపు మన బ్యాక్గ్రౌండ్ చెక్ చేస్తాడు, హిస్టరీ చెక్ చేస్తాడు. ఒక పిల్లని చూడాలంటే ఒక పిల్లగాడు, ఒక పిల్లగాడిని ఒక పిల్ల చూడాలంటే, లేదా ఆ సంబంధం కోసం వెళ్ళాలంటే ఏం చేస్తారు?
ఫస్ట్ బ్యాక్గ్రౌండ్ వెరిఫికేషన్ జరుగుతుంది. ఆ పిల్లగాడు మంచోడేనా అండి, అంత పర్ఫెక్టా అండి, మద్యం సేవిస్తాడా, మంచి ఉద్యోగమేనా, ఆ తల్లిదండ్రులు మంచి వాళ్ళేనా? సో మనుషులకే ఒక బ్యాక్గ్రౌండ్ హిస్టరీ కావాలి, కానీ దేవునికి ఇంకెంత కావాల్సి వస్తుంది కదా. అయితే అబ్రహాము దగ్గరికి దేవుడి యొక్క ప్రత్యక్షత రాకముందు అబ్రహాం హృదయాన్ని ఎరిగిన దేవుడు చూశాడు. అబ్రహాం భయపడుతున్నాడంట. ఎందు నిమిత్తము అంటే అంతకు ముందే లోతును ఆ శత్రువుల నుంచి అబ్రహాం రక్షించాడు. లోతును చెరపట్టుకొని పోయారు, ఆస్తినంతా తీసుకుపోయారు. అబ్రహాం చాలా దేవుని యొక్క సహాయంతో కూల్గా వెళ్ళేసి లోతుని, తన ఆస్తిని, సమ సమస్తాన్ని కూడా మొత్తం కూడా వెనక్కి తెచ్చేస్తాడు. తెచ్చిన తర్వాత ఆలోచన చేస్తూ ఉన్నాడు అనుకుంటా, మేబీ వాళ్ళు తిరిగి నాన్న ఏమన్నా చంపుదావారా, చంపాలనుకుంటున్నారా, ఎప్పుడైనా యుద్ధానికి వస్తారా అని భయపడుతున్నాడేమో. దేవుడు అన్నాడు, do not be afraid. ఈ మాటకున్న ప్రత్యేకత ఏంటండి అంటే, బైబిల్ గ్రంథంలో మొదటిసారి దేవుడు మాట్లాడుతున్న భయపడకు అనే మాట, do not be afraid. అబ్రహాంతో చెప్పాడు దేవుడు, నువ్వు భయపడాల్సిన అవసరం లేదు, నువ్వు కృంగిపోవాల్సిన అవసరం లేదు, ఎవరు నిన్నేమి చేయలేరు. హల్లెలూయా. ఎవరు నిన్నేమి బా ఇరుకులం పెట్టలేరు. నువ్వు భయపడుతున్నావేమో, ఎవరైనా ఏదైనా చేస్తారండి, ఏదైనా అనారోగ్యం నన్ను ఏదో చేస్తుందండి, ఏదో సమస్య వచ్చేస్తుంది, ఏదో ఉపద్రవం వచ్చేస్తుంది, ఏదో ఇబ్బందులు వచ్చేస్తున్నాయి, ఆర్థికంగా నేను కృంగిపోతున్నా, ఉద్యోగం పోతుందేమో, వ్యాపారంలో నష్టం వస్తుందేమో, పరిచర్య నేను కొనసాగించలేనేమో, లైక్ this thoughts, ఇటువంటి థాట్స్, ఆలోచనలు నీకుంటే దేవుడు చెప్తున్నాడు, నీ హృదయం ఎరిగిన దేవుడు చెప్తున్నాడు, భయపడకు. ఎందుకు భయపడకూడదు అనే మాటను కూడా మనం చూడొచ్చు. ఎందుకంటే I am your shield అనే మాట రాయబడింది అక్కడ. ఏమంట? నేనే నీకు కేడెం. ఆ పూర్వపు రోజుల్లో యుద్ధాలు జరుగుతున్నప్పుడు షీల్డ్ ఒకటి అడ్డం పెట్టుకుంటారు. ఎవరిదైనా బాణాలు వచ్చి వీళ్ళ పైకి గుచ్చుకోకుండా ఒక పెద్ద రేకు వంటిది, ఒక ఐరన్తో తయారు చేసినటువంటిది అడ్డంగా పెట్టేసుకుంటారు. సో అది వీళ్ళకి ఏ బాణం తగలకుండా, ఏ సమస్య వీళ్ళని దగ్గరికి రాకుండా కాపాడుతుంది. అదేవిధంగా దేవుడే నీకు షీల్డ్గా ఉన్నాడంట. నీకు షీల్డ్ ఇస్తానని దేవుడు అనట్లే. దేవుడు ఏమంటున్నాడు? I am your shield. Hallelujah. ఈరోజు ఏ ఆర్థిక ఇబ్బంది అనే బాణం నీ మీదకి వస్తుంది, నువ్వు భయపడుతున్నావా? ఏ అనారోగ్య సమస్య ఇబ్బంది అని నీ మీదకి వస్తుందేమో, అలాంటి బాణం నీ మీదకి వస్తుందేమో అని భయపడుతున్నావా? ఏ కుటుంబ పరిస్థితులు నిన్ను కృంగదీస్తాయో నువ్వు భయపడుతున్నావేమో, హృదయాంతరంగంలో ఎరిగిన దేవుడు నీతోనే మాట్లాడుతున్నాడు, నువ్వు భయపడాల్సిన అవసరం లేదు. I am your shield. నేనే నీకు షీల్డ్గా, కేడంగా ఉన్నాను. నేనే ఉన్నప్పుడు ఏదైనా వస్తుందా? ఒక ఐరన్ షీల్డ్ పెట్టుకొని మనిషి ధైర్యంగా జీవిస్తుంటాడు, యుద్ధానికి వెళ్తుంటాడు.
కొంతమంది డబ్బులు ఉంటే ఇంకా స్ట్రాంగ్ తయారు చేసుకోవచ్చు, కానీ మన దేవుడే షీల్డ్గా ఉంటే మనం దేని గురించి అయినా భయపడాల్సి వస్తుందా? దేని గురించి అయినా ఇబ్బంది పడాల్సి వస్తుందా? పడం కదా, ధైర్యంగా జీవించవచ్చు. హల్లెలూయా. కాబట్టి ప్రియమైన వారలారా, నువ్వు దేనికి భయపడకు. ఏ బాణం నిన్ను గుచ్చుకోకుండా నా యేసయ్య ఒక షీల్డ్గా ఉండి నిన్ను కాపాడబోతున్నాడు. ఆయన నీకు రక్షణగా ఉండబోతున్నాడు. ఆయన నీకు సహాయంగా ఉండబోతున్నాడు. ఆయన నీకు ఏ ప్రతిఫలం ఇవ్వాలో అది ఇవ్వబోతున్నాడు. కనుక ధైర్యంగా ఉండి ప్రార్థన చెయ్యి, దేవుళ్ళు ఎదుగు, అన్ని విధాలా ఆయన నిన్ను ఆదుకుంటాడు. దేవుడి మాటలు దీవించును గాక. ప్రార్థించుకుందాం. సర్వోన్నతుడ స్తోత్రాలు, సజీవుడ వందనాలు. అవునయ్యా, భయపడకంటున్నావు. అబ్రహాంకి సెలవిచ్చినట్లుగా మాకు కూడా సెలవిచ్చారు. భయపడకు, నేనే నీకు ఒక కేడెంగా ఉన్నాను అంటున్నావు తండ్రి. Thank you Lord. తండ్రి, మేము దేన్ని బట్టి భయపడుతున్నామో మీకు తెలుసు నాయన. కొంతమంది ఆర్థిక ఇబ్బందులను బట్టి భయపడుతున్నారు, కొంతమంది అనారోగ్య సమస్యలు ఏం చేస్తాయో అని భయపడుతున్నారు, కొంతమంది కుటుంబంలో ఈ గొడవలు ఎక్కడి వరకు దారి తీస్తాయో, కుటుంబాలను విచ్ఛిన్నం చేస్తాయో, పిల్లల భవిష్యత్తు ఏంటో అని భయపడుతున్నారయ్యా. కొంతమంది తాము సంపాదించిన ఆస్తి అయా మొత్తం కొలాప్స్ అయిపోతుందేమో, పడిపోతుందేమో, నష్టాల పాలైపోతామేమో, ఉద్యోగం కోల్పోతామేమో, చాలా రకాలైన భయాలతో బిడ్డలు బాధపడుతున్నాగా. భయపడకు, నేను మీకు కేడంగా ఉన్నాను అంటున్నావు తండ్రి. Thank you Lord. బిడ్డల భయాన్ని తొలగించినందుకు వందనాలు. ధైర్యంగా వారు జీవించే కృప దయచేయండి అయా. వారు ఈ రోజున చేస్తున్న ప్రతి కార్యమును సఫలపరచండి, ప్రయత్నమును కూడా సఫలపరచండి నాయన. అయ్యా, ఈ రోజున ప్రతి బిడ్డ ప్రయాణమును కూడా క్షేమముగా సురక్షితముగా మార్చమని అడుగుతున్నాం తండ్రి. ప్రతి బిడ్డకు తండ్రి మీరే తోడై ఉండండి, నడిపించండి. వారి మాటలు, వారి ప్రవర్తన అంతా కూడా మీ నామాన్ని మహిమపరిచేదిగా ఉండుటకు సహాయము దయచేయమని కూడా బ్రతిమాలుకుంటున్నాం నాయన. అయ్యా, ఈ రోజున తండ్రి ప్రతి బిడ్డకు తండ్రి మీ యొక్క జ్ఞానాన్ని ఇచ్చి నడిపించి మహిమ పొందుకోమని యేసు క్రీస్తు వారి అతి పరిశుద్ధమైన నామంలో ఈ ప్రార్థన అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. ఈ వాక్యాన్ని తప్పకుండా షేర్ చేయండి. మీరు కూడా దేవుని యొక్క రాజ్య సువార్తలో పాలిభాగస్తులు అవ్వండి. May God bless you all. దేవుడు మీ అందరినీ కూడా దీవించును గాక.